ఇక్కడికి వచ్చినప్పుడు మేము అలయన్స్ పెట్టుకున్నాం. ఈ విషయం మీ అందరికి అర్థం కావాలి. కావల్లో కొంతమంది అనుకున్నారు ఎందుకు పెట్టుకున్నారని, మీకు అనుభవం లేదని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు. ఎన్డీఏతో తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు అలయన్స్ ఉంది. అదే మాదిరిగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అలయన్స్ ఉంది. ఇప్పుడు కొత్తగా జనసేన పార్టీ వచ్చింది. అదే మాదిరిగా రెండు వేల పద్నాలుగులో జనసేన పోటీ చేయకుండా ఎన్డీఏ గెలవాలని ఆశీర్వదించిన పార్టీ, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు, ఈ రాష్ట్రాన్ని వైఎస్ఆర్ విముక్తి రాష్ట్రంగా చేయాలనేది జనసేన అభిమతం. ఆయన పేదల కోసం న్యాయం చేయాలని వచ్చిన వ్యక్తి. అందుకే మొట్టమొదటి నుంచి కూడా బేషరతుగా చెప్పాడు, మా మధ్య పొత్తుంటుందని మొదట చెప్పిన వ్యక్తి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మూడు పార్టీలు కలిసాం, మా కోసరం కాదు, మీకోసరం, ప్రజల కోసం. రాష్ట్రం నిలబడాలి, ప్రజలు గెలవాలి, మీ జీవితాలు బాగుపడాలి. రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసి వ్యవస్థలు నాశనం చేసి రేపు నేను కానీ ఎవరైనా సరే మేము ముఖ్యమంత్రి అయితే కనీసం ఏమీ చేయలేని దిక్కుదోచిన పరిస్థితి ఉంటే చాలా సమస్యలు వస్తాయి. అందుకే మేము అందరం కలిసి ఈ రోజు మేమందరం కూడా ఒక జట్టుగా కలిసి మీ ముందరకు వచ్చాం. ఒకటే హామీ ఇస్తున్నా, మీ అందరికీ న్యాయం జరుగుతుంది, ఎవరికి అన్యాయం జరగదు. ఇది మేము ఇచ్చే భరోసాని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఒక్క విషయం మైనారిటీ గుర్తుపెట్టుకోవాలి, మైనారిటీకి న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎన్డీఏలో ఉన్నా న్యాయం చేశాం, మీ హక్కులు కాపాడాం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నారు, ఏదో మేము బీజేపీ మేము కలిస్తే అన్యాయం జరుగుతుందని. ఐదు ఐదు సంవత్సరాలు బీజేపీ ఏ బిల్లు పెట్టినా ఆ బిల్లును సపోర్ట్ చేసి గెలిపించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు చేసింది స్వార్థ ప్రయోజనాల కోసం, నేను చేసేది రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.